డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి కాకాగారి రాజకీయ వారసుడిగా ప్రజల మధ్యలోకి వచ్చిన వివేక్ కాకాగారి ఆశయాలను తన భుజాలపైన వేసుకుని ముందుకు నడిచారు. 1981లో విశాఖ ఇండస్ట్రీస్ ప్రారంభించారు. విశాఖ ఇండస్ట్రీస్ ద్వారా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉపాధినిచ్చారు. ఎంపీగా గెలిచిన వెంటనే రామగుండం ఆర్ఎఫ్సికి 10,000 కోట్ల రుణమాఫీ చేసి ఆ సంస్థలో పనిచేస్తున్న ఎంతో మంది కార్మికులకు అండగా నిలబడ్డారు. ఎమ్మెల్యేగా గెలిచిన చెన్నూరు నియోజకవర్గానికి సంవత్సరం తిరగకముందే 500 కోట్ల నిధులతో roads, drainage, water pipe lines, integrated schools ఏర్పాటు చేసి ప్రజలకు ఏ కష్టం రానివ్వకుండా చూసుకుంటున్న గొప్ప నాయకుడు వివేక్ గారు. మరెన్నో ఉన్నత స్థాయిలు మీరు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు వివేక్ వెంకటస్వామి గారికి.